చిన్న వాళ్ళల్లో కూడా గ్రే హెయిర్ ఎక్కువగా కనిపిస్తుంది మేడం.
కరెక్ట్ అమ్మా.
మరి ఆయుర్వేదంలో అలాగే ఇంట్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు, హెయిర్ ఆయిల్ గురించి కూడా?
జనరల్గా ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తుంటే అందరికీ కూడా గ్రే హెయిర్ మోస్ట్ కామన్ అయిపోయింది. జనరల్గా ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చే గ్రే హెయిర్ ఫిఫ్టీన్ ట్వంటీ years నుంచి చూస్తే ఇంకా చిన్నపిల్లల్లో కూడా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. సో ముగ్గుబుట్టలాగా తలంతా కూడా తెల్లగా గ్రే కలర్లో ఉంటుందన్నమాట. సో దాంతో వాళ్ళు చాలా సఫర్ అయిపోతుంటారు, అది తగ్గదు ఎలాగా ఎలాగా అని చెప్పేసి. సో అది రాకుండా మనం ప్రివెంటివ్ కేర్గానే కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వచ్చాక ఇంకా ఆ కలర్ మారాక మనం ఇంకా చేయడానికి అవకాశాలు చాలా తక్కువ. అందుచేత రాకుండానే కేర్ ఎలా తీసుకోవాలనేది ఇంపార్టెంట్. మనకేంటంటే తలకి కనీసం వారానికి ఒక్కసారైనా తలకు నూనె పెట్టుకుని తలస్నానం చేయడం అనేది చాలా మంచి అలవాటు. ఇప్పుడు ఏంటంటే ఈ వాతావరణంలో ఉండేటువంటి కాలుష్యానికి తలంతా చికాకుగా అనిపించేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషంలో తలస్నానం చేసి బయటకు వచ్చేసేలాగా షాంపూలు దొరుకుతున్నాయి కాబట్టి షాంపూలను ఎక్కువ వాడడం వలన కూడా గ్రే హెయిర్ మెయిన్ ప్రాబ్లం అవుతుంది.
అవును. ఓకే.
సో అందుచేత షాంపూస్ని మ్యాక్సిమం తగ్గించుకోవడం మంచిది. సో ఆ ప్లేస్లో ఏం వాడుకోవాలని మనం ఆలోచిస్తే కుంకుడుకాయతోటి పౌడర్స్ దొరుకుతుంటాయి. కుంకుడుకాయ, తర్వాత షీకాయ ఇవన్నీ వేసి తయారు చేసినటువంటి మందార పొడి, మందార ఆకుల పౌడర్, మందార పువ్వుల పౌడర్ ఇవన్నీ కలిపి మనకి షాంపూస్ దొరుకుతాయి పౌడర్స్ బయట. సో అవి ఏంటంటే కొంచెం నీళ్ళల్లో నీళ్లు మరిగించేసేసి పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసేసి వదిలేస్తే కొద్దిసేపటికి ఇందులో ఉన్నదంతా డికాక్షన్, టీ డికాక్షన్ లాగా దిగుతుంది అనమాట. సో దాన్ని ఉపయోగించి తలస్నానం చేయడం అనేది గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా అది అలవాటు చేసుకోవడం మంచిది. సో ఈ షాంపూస్ అన్నీ కూడా అన్ని ప్రాసెస్డ్, తర్వాత అందులో ప్రిజర్వేటివ్స్, కలర్స్, కెమికల్ బేస్డ్ కాబట్టి అవన్నీ జుట్టుకి గ్రే హెయిర్కి మెయిన్ కారణం రావడానికి అదే కారణం, అలాగే జుట్టు ఊడిపోవడానికి కూడా మెయిన్ కారణం అదే అనమాట.
ఓకే.
సో ఆయుర్వేదంలో అంటే వలి ఫలితం అంటాం. అంటే ఏంటంటే జుట్టు తెల్లబడిపోవడం అలాగే రాలిపోవడం రెండింటికి ముఖ్యమైనటువంటి కారణం ఫస్ట్ కారణం షాంపూస్ అనుకోవాలి. So షాంపూస్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచి హెయిర్ని మనం పొందొచ్చు.
okay. ఓకే.
తర్వాత దాన్ని సబ్స్టిట్యూట్గా కూడా కుంకుడుకాయ పౌడరు. యాక్చువల్లీ పాత రోజుల్లో అయితే వారానికి ఒకసారి శనివారం శనివారం అమ్మలు ఏంటంటే పట్టుకుని పిల్లల్ని పట్టుకుని శుభ్రంగా తల నిండా నూనె పెట్టేసేసి రుద్దే తలంతా బాగా మర్దన చేసి తర్వాత కుంకుడుకాయలు అందరికి కలిపి ఇన్ని కుంకుడుకాయలు పావు కిలో కుంకుడుకాయలు నానబెట్టేసేసి అవి రసం తీసుకుని ఒకరి తర్వాత ఒకరికి ఒకరి తర్వాత స్నానం చేయించడం పనిగా ఉండేవాళ్ళు.
అవును.
సో అందుచేత జుట్టు పాత రోజుల్లో చూడు ఎంత పెద్ద పెద్ద జుట్లు ఉండేవి, ఎంత ఎంతకాలం అయినా సరే జుట్టు నెరవడం అనేటువంటి సమస్య ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే వాటికి ఆపోజిట్ అనమాట. అందుచేత మనం ఇలాగా సఫర్ అవుతున్నాం. సో మనం సింపుల్గా మనం తయారు చేసుకోగలిగే ఆయిల్ ఏంటి అనేది చూసుకుంటే ముఖ్యంగా గ్రే హెయిర్కి బెస్ట్ ఏంటంటే కరివేపాకు, మంచి కొబ్బరి నూనె.
ఓకే.
ఇప్పుడు బయట మార్కెట్లో దొరికేది కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ కొబ్బరి నూనె అనుకోవడానికి లేదు. అందుచేత మనం గానుగ దగ్గర దొరికేటువంటి కొబ్బరి నూనె తెచ్చుకుని ఒక అర లీటరు పావు లీటరు మీ మీ ఓపిక మీ టైము తెచ్చుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని చిన్నగా మంట మీద వేడి చేసుకుంటూ ఉండాలి. ఈ లోపల ఏంటంటే రాత్రి నానబెట్టుకున్న మెంతులు కొంచెం నానబెట్టుకుని ఉంచుకోవాలి. వాటిని మిక్సీలో వేసేసి పేస్ట్ లాగా ముద్దలాగా చేసుకుని అందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసి ముద్దలాగా చేసేసి ఇవి రెండు కూడా రెడీ చేసేసుకుని ఈ ఆయిల్లో వేసి చిన్న మంట మీద కొంచెం ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు ఆయిల్ కలర్ కూడా గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. అప్పుడు కాసేపు ఆగాక చల్లారాక వడకట్టుకుని ఆ ఆయిల్ని వాడుకుంటే గ్రే హెయిర్కి ఇంట్లో సింపుల్ అనమాట. మనకి మెంతులు ఇంట్లో అందరిళ్ళలోనూ ఉండేవి, కరివేపాకు అందరిళ్ళలోనూ ఉండేది.
అవును.
అలాగే ఇంకొక ఎక్స్ట్రా పాయింట్ ఏంటంటే పిల్లలు తప్పనిసరిగా కరివేపాకుని తినాలి. మనం ఏంటంటే కూరలో కరివేపాకు అంటే తీసి పడేయడం పెద్దాళ్ళు అలాగే చేస్తుంటారు, పిల్లలు ఇంకా మోస్ట్ కామన్. పిల్లలు అయితే జీలకర్ర వాము అన్నీ కూడా ఆవాలు అన్నీ ఏరి పక్కన పెట్టి తింటూ ఉంటాం, చాలామంది ఇళ్ళలో చూస్తుంటాం కదా. కానీ అవన్నీ చాలా హెల్త్కి చాలా మంచిది, అందానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా కరివేపాకు, కరివేపాకుని తీసి పడేయకుండా తినడం అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచి తల్లులు అలవాటు చేయగలిగితే గ్రే హెయిర్ ప్రాబ్లం చాలా వరకు మనం అవాయిడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కరివేపాకులో చాలా మంచి కెమికల్స్ ఉంటాయన్నమాట. వాటి వలన మనకి గ్రే హెయిర్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఒకవేళ గ్రే హెయిర్ ఉన్నా కూడా తగ్గడానికి కరివేపాకు వాడడం అనేది మంచిది. ఇంకోటి ఏంటంటే కరివేపాకుని ప్రొద్దున్నే రోజు ఒక నాలుగు ఆకులు పచ్చి అలా నవలగలిగి తినేసేస్తే కనుక హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి.
ఓకే.
సో హార్ట్ అంటే అందరూ కూడా అమ్మో నా గుండె పదిలంగా ఉండాలని అనుకుంటాం కాబట్టి అలా అనుకునే వాళ్ళకి కరివేపాకు ప్రొద్దున్నే తినడం అనేది చాలా మంచిగా బాగా పనిచేస్తుంది. గ్రే హెయిర్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. సో కరివేపాకుని లోపల తీసుకోవడం ఎంత ఇంపార్టెంట్, దాంతోపాటుగా ఎక్స్టర్నల్గా కూడా కరివేపాకుతో చేసినటువంటి ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
ఇంకా హెయిర్ ప్యాక్స్లోకి వస్తే మెయిన్గా ఏంటంటే మనకి ఇంట్లో కరివేపాకు ఎండబెట్టేసుకుని పౌడర్ చేసేసుకుని దాన్ని కొంచెం పెరుగులో కలుపుకుని అప్లై చేసుకుంటే సింపుల్గా హోమ్ రెమెడీ అవుతుంది.
ఓకే.
అలా కాకుండా దాంతో కొంచెం అలోవెరా జెల్ కూడా కలుపుకుని కూడా మనం హెయిర్ ప్యాక్ పెట్టేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే.
అది కూడా గ్రే హెయిర్కి. సో అలోవెరా జెల్, కరివేపాకు పౌడరు, పెరుగు కలిపేసేసి మిక్సీ వేసేసుకుని అది తలకు అప్లై చేసుకుని ఒక అరగంట ఆగి కుంకుడుకాయలతోటి తలస్నానం చేయడం అనేది బెస్ట్ మెథడ్. ఇంకా మనకి ఇంకొంచెం అవకాశం ఉంటే ఆయుర్వేదిక్ షాప్స్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే గుంటగలగరాకు అని ఉంటుంది.
ఓకే. అవును.
సో గుంటగలగరాకు పౌడర్ మనం తెచ్చుకుని పౌడర్ పరంగా అమ్ముతుంటారు. అలాగే నీలి ఆకు అని చెప్పేసి కూడా దొరుకుతుందమ్మా. సో నీలి ఆకు పౌడర్ కూడా అది ఒక పావు కేజీ, ఇది ఒక పావు K G, two fifty grams two fifty grams తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు అవకాశం ఉంటే కచ్చూరాలు బావంచాలంటాం కదా, అవి కూడా స్కిన్కి హెయిర్కి కూడా మంచి టానిక్స్ లాగా యాక్ట్ చేస్తాయి అనమాట. సో అవి కూడా కొంచెం కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్, అవి కొంచెం రేట్ ఎక్కువ, అందుకని కొంచెం తక్కువ కాస్ట్ తక్కువ గ్రామ్స్ తెచ్చుకుంటే సరిపోతుంది.
ఓకే.
సో ఒక టూ స్పూన్స్ గుంటగలగరాకు పౌడరు, టూ స్పూన్స్ నీలి పౌడరు, వన్ స్పూన్ ఖర్జూరాలు బావంచాలు చూర్ణం కలిపేసేసి మనం కొంచెం రాత్రిపూటే పెరుగులో నానబెట్టేసేసుకుని, ఇంకా మీకు ఇంకా కలరింగ్కి బెస్ట్ ఏంటంటే గోరింటాకు కూడా తెలిసిందే కదా.
హుహు. ఓకే. హ్మ్.
సో గోరింటాకు కూడా మనం పచ్చివైనా వేసుకోవచ్చు, లేదా పౌడర్ అయినా బయట దొరుకుతుంది. రాజస్థాన్ వాళ్ళది గోరింటాకు పౌడర్ బాగుంటుందని అంటారు, కలర్ బాగా వస్తుంది అనమాట. సో అందుచేత అవి కూడా టూ స్పూన్స్ గోరింటాకు పౌడర్, టూ స్పూన్స్ గుంటగలగరాకు పౌడర్, టూ స్పూన్స్ నీలి ఆకు పౌడర్, వన్ స్పూన్ బావంచాలు ఖర్జూరాలు బావంచాలు పౌడర్, ఇవన్నీ కలిపేసేసి రాత్రిపూటే కాఫీ డికాక్షన్లో కానీ టీ డికాక్షన్లో కానీ నానబెట్టేసేసి ప్రొద్దున్నే ఒకసారి మిక్సీ వేసేసుకుని అందులో కొంచెం ఎలోవెరా జెల్ కూడా వేసుకోవాలి.
ఓకే.
అప్పుడు తలకి బాగా అంటుకుంటుంది అనమాట.
ఓకే.
సో కలిపేసేసి ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. అన్నీ మీకు అవకాశం లేకపోయినా జస్ట్ అలోవెరా జెల్లో మీకు ఏది దొరికితే అది, గోరింటా పౌడర్ దొరికితే గోరింటా పౌడరు, లేదా ఖర్జూరాల పౌడర్ దొరికితే ఖర్జూరాలు, బావంచాలు, తర్వాత ఇంకా ఈ హెన్నాగా ఇవి నీలి పౌడర్ కానీ భృంగరాజ్ పౌడర్ అంటే గుంటకలగర పౌడర్ ఏది దొరికితే అది ఒక్కొక్క స్పూన్ వేసైనా చేసుకోవచ్చు. సో ఇంకా జుట్టు ఏమైనా డ్రైగా ఉండి అంటే పెలిసిపారిపోయినట్టుగా ఉంటుంది కదా, అలా మీకు అనిపిస్తే కనుక, అంటే ఎక్కువ బండి మీద తిరగడం వలన ఎక్కువగా పిల్లలకి జుట్టు కలర్ మారిపోవడం, అంటే బ్లాక్ హెయిర్ కూడా బ్రౌన్ హెయిర్గా మారిపోతుంటుంది.
Okay madam. అవును.
సో అలాంటి వాళ్ళకి కొంచెం పుల్లటి పెరుగు కూడా కలిపి అప్లై చేసుకుంటే రూట్స్ నుంచి హెయిర్ స్ట్రెంథెన్ అవుతుంది. అక్కడ తలలో ఉండే వాతం, రూట్ ఫాలికల్స్లో ఉండేటువంటి వెంట్రుక కుదుళ్ళలో ఉండేటువంటి వాతం తగ్గుతుంది అనమాట. అప్పుడు వాళ్ళకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. తర్వాత ఈ గ్రే హెయిర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఇవన్నీ కూడా గ్రే హెయిర్కి బాగా పనిచేస్తే దాంతోపాటుగా జుట్టుకు కూడా రెజ్యునేషన్గా యాక్ట్ చేస్తుంది అనమాట.
Okay madam.
సో వెంట్రుక కుదుళ్ళ నుంచి కూడా మనం చక్కటి స్ట్రెంగ్త్ వచ్చేలా చేసుకోవచ్చు. అందుకే మన పాత రోజుల్లో హెయిర్ కేర్ అవన్నీ కూడా న్యాచురల్గా ఇలా చేసుకోవడం అనేది ఉంది కాబట్టి అప్పటి వాతావరణ కాలుష్యానికి, అప్పటి ఆహార విధానానికి ఇవన్నీ సింపుల్గా సరిపోయేవి.
అవును.
గ్రే హెయిర్కి కరివేపాకు వాడుకోవడం, అలోవెరా జెల్ వాడుకోవడం, మెంతులు వాడుకోవడం అవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పొల్యూషన్కి, మన ఆహార కాలుష్యానికి, మనకుండే స్ట్రెస్, మెయిన్గా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ విపరీతమైనటువంటి స్ట్రెస్ ఉంటుంది. చదువుకునేటప్పుడు ఒక రకమైన స్ట్రెస్, మంచి హయ్యర్ జాబ్లోకి వెళ్తే ఇంకా బాగా డబల్ డబల్ స్ట్రెస్ ఉంటుంది అనమాట. ఆ స్ట్రెస్ కూడా తగ్గించుకుంటూ లోపల నుంచి హెయిర్ మళ్ళీ జనరేట్ అయ్యేలాగా, కలర్ కూడా మంచి కలర్ వచ్చేలాగా, మీరు అడిగినట్టు కలర్కి అడిగారు కదా, సో దానికి కూడా మంచి మంచి ఆయుర్వేదిక్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
అవును.
కానీ నేను ఎవరికైనా చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇలాగ ఇప్పుడు చెప్పినట్టుగా మెంతులు వాడుకోవడం, కరివేపాకు వాడుకోవడం, గుంటగలగర చూర్ణం చూర్ణం వాడడం, తర్వాత గోరింటాకు చూర్ణం, ఇవన్నీ ట్రై చేయండి. అవి వాటితోటి మీకు మంచి రిజల్ట్ వస్తే చాలా సాటిస్ఫై అయితే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లా. సో అందుచేత ఆయుర్వేదంలో అందం ఉంది, ఆరోగ్యం ఉంది, ఆనందం ఉంది.
మనం దృష్టి పెట్టడం దాన్ని బట్టే మనం ఎంతైనా పొందొచ్చు. అవి మనం అవి మనం ఉపయోగించుకోకుండా బయట మార్కెట్లో దొరుకుద్దిలే, సింపుల్గా అయిపోద్దిలే అనుకుంటే ఉపయోగం ఉండదు.
Okay madam. Okay madam. మంచి హెయిర్ ప్యాక్ అలాగే హెయిర్ ఆయిల్ కూడా చెప్పారు ఎలా తయారు చేసుకోవాలో. మరి వీడియోలో చూస్తున్న వాళ్ళు ట్రై చేస్తే ఇలాంటి గ్రే హెయిర్ అలాగే వైట్ హెయిర్ బారి నుంచి తప్పించుకుంటారు, హెయిర్ ఫాల్ నుంచి కూడా తప్పించుకుంటారు. ఆయుర్వేద వైద్యం ఎలా ఉంటుందో కూడా చాలా చక్కగా చెప్పారు. Thank you so much madam.
Thank you అమ్మా.